పని పడిందా? ఏం పని పడింది గట్టిగా? ఏం పని పడింది అంట గట్టిగా?
రొయ్యలు చేయాలి, 3 కేజీలు.
ఆ?
3 కేజీలు రొయ్యలు చేయాలి. నిఘా చేస్తారు
ఆ?
నా మీద నిఘా చేస్తారు జనం.
చేసేవాళ్ళంట అమ్మేసావా?
కేజీకి 20.
కేజీకి 20యా? అబ్బాయి చేయటం చాలా కష్టంగా.
అట్ట చేస్తున్నారంట ముందు మీద. ఆ మాసం కొట్టు ఆయన అట్ట చేస్తుంటే నేను చేస్తానికి వచ్చింది.
కేజీకి 20 అంటే 3 కేజీలకి 60 రూపాయలా నాకు వచ్చేది? అవి చేసేసరికి 2 గంటలు పట్టిద్దేమో. సర్లే ఏం చేస్తాం.
20. అందుకే
20కి ఏం గిట్టిద్ది బావా? ఒక 50 రూపాయలు తీసుకునే దానికి చేయటం ఎంత కష్టమో తెలుసా?
350 పెట్టుకొని తిరుగుతున్నారు జనం.
బాగా చేయటం కష్టం. 20 రూపాయలు గిట్టదు కానీ ఏదో తెలిసిన వాళ్ళని చేయటమే. ఇంకోసారి ఒప్పుకోకు. ఇవన్నీ శుభ్రం క్లీన్ చేసి ఇవ్వాలి కదా. మొన్న కూర చేశాను ఈ కాళ్ళతోనే, భలే బాగుంది. అమ్మాయికి తొట్టుకాడ ఖాళీ చేయరా, ఇక నేను కూర్చొని ఈ రొయ్యలు అవి బాగా చేసుకుంటా. మరి ఆ తొట్టుకాడ సామానం అవి తీసేసే ఖాళీ చేసేస్తే కూర్చుంటా నేను, ఇవన్నీ బాగా చేసుకుంటా. నువ్వు ఇంట్లో వంట చేసుకో కొద్దిగా.
2 కేజీలు కత్తిపేట తీసుకురా. కత్తిపేట.
ఇరుపో చేతి ఇరగవా? వస్తున్నా ఉండు. మాట్లాడాను. ఎంతసేపు అయిందే నువ్వు స్టార్ట్ చేసి? నేను చూపించా మళ్ళీ ఇంకోసారి అవసరం లేదు. నువ్వు నిలబడి నన్ను చూపి నాన్న, నువ్వు నుంచో, ఏం కాదు. ఇప్పుడు దాకా దగ్గర చూపించాను, మళ్ళీ రెండోసారి.
ఎటు ఉడకబెట్టాలి కాబట్టి ఇంత నీరు అవసరం లేదు. తర్వాత తీస్తే వచ్చేసింది. పచ్చిది కూడా వచ్చింది అనుకుంటా.
రాదు రాదు.
కాపేసి.
బాగు చేయాలంట. పచ్చి కొంచెం కష్టంగా వస్తాయి, అందుకే కాస్త నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి తీద్దాం అనుకుంటున్నాం. చేసి ఇయ్యాలంట. కొంతమందికి చేసుకొని రాదుగా, అందుకే తీసుకొని వచ్చాడు. బాగు చేయమని చెప్పి తీసుకొని వచ్చాడు. పొయ్యి మీద పెడితే కొద్దిగా ఎక్కడికి వెళ్తున్నావా? కొట్టుకాడికి వెళ్తున్నావా? ఇట్లా చేస్తేనా కొంచెం ఈజీగా అయింది పని. అందుకే పెట్టి పొయ్యి మీద ఇలా చేతితో చేసేదాన్ని అక్కడ. అబ్బా వంటగది అంతా అసలు స్మెల్ భయంకరంగా వచ్చేస్తుంది. ఇలా వేడి నీళ్ళల్లో ఉడకబెడితే కొద్దిగా ఈజీగా వచ్చింది అనమాట. ప్రస్తుతానికి అయితే అయిపోయినట్టు ఉంది.
కాలుతుంది కొద్దిగా చల్లారితే అదే అంటే బయట పెడతా కొంచెం వేడి నీళ్ళ నుంచి చల్లారితే అప్పుడు తీస్తా. అందులో ఉంచితే మీసాలు పట్టుకుని తీయాలి. ఈ తర్వాత తీస్తాం. ఇవి బాగా చేసుకుంటే పచ్చి మీద అయితే కండ పట్టేసింది. కొద్దిగా కూడా వచ్చేస్తుంది. వేడి నీళ్ళు ఉడకబెట్టాను, అది కూడా వచ్చేస్తుంది. దేనికి దానికి కూడా వచ్చేస్తుంది. కానీ పచ్చప్పుడైతే కష్టం చేయటం. ఇక్కడ పుల్లు ఉంటుంది, ఈ పుల్లు కూడా తీసేయాలి. ఇదిగో రొయ్య పుల్లు, ఇదిగో పుల్లు రెండు సైడ్లు ఉంటాయి, రెండు పుల్లు ఉంటాయి. ఇవి తీసేయాలి. నేత పొట్ట అనమాట ఇది. అయిపోయింది రొయ్య బాగు చేయటం. కాలితే నీళ్ళల్లో వేసుకుని తీస్తే ఓకే. ఇవే కష్టం అసలు అన్నిటికన్నా. కొన్ని ఎరగదింగిన వస్తే కొన్ని రావు.
ఇది చూపి గొట్టాలి. ఈ కొంతమందికి రాక తీసుకుంటారు మనం కూర అంట్లా. ఒక సైడ్ వచ్చింది కానీ ఒక సైడ్ గట్టిగా ఉండిద్ది. దీన్ని కోసేసుకుంటే అప్పుడు ఈ కండ కోసం కాల్లో ఉండే కండ ఇది. ఒక సైడ్ వచ్చితే ఒక సైడ్ ఆగిపోద్ది. అప్పుడు ఇటు కోసేసుకొని రా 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 ఇదిగో. ఇది రేట్ ఎక్కువ కాబట్టి దేన్ని వేస్ట్ చేయకూడదు. అది పెద్ద కాళ్ళలో అట్లా
ఉందా వాయిస్?
ఊగుతుంది, సరిగ్గా పట్టుకో. ఈ చేసేస్తే అయిపోయినట్టే. అట్లా చేసేస్తే ఇంత రిస్క్ పని అంట 20 రూపాయలా? ఏమవుతుంది 20 రూపాయలకి? ఇట్లా కొంతమంది ఇట్లా తీసి వండుకోవచ్చు, లేదంటే ఇట్లా తినేసేటప్పుడు మనం ఇట్లా పుల్లలు పుల్లలు వండుకొని తర్వాత మజ్జిగ పోసింది
మనం అయితే పొలం పొలం తినేటప్పుడు
అంటే తినటం కుదిరిద్ది కాబట్టి ఇట్లా నీళ్ళు ఉడకబెట్టుకొని ఇట్లా తీస్తే వచ్చింది.
కూర తెలియాలిగా.
అప్పుడు అచ్చంగా ఈ రొయ్య కాళ్ళతో కూర ఇటు చేసుకోవచ్చు. భలేగా ఉన్నాయి మెత్తగా.
పొలంలో
పుట్టకొక్కుల టైప్లో ఉన్నాయి పొడుగ్గా. కాకపోతే పైన ఇట్లా బుడుపులాగా లేదు కానీ కాడ మాత్రం పుట్టకొక్కులాగా ఉంది.
కూరలాగా.
తినాలంటే రిస్క్ చేయాలి మరి. కనీసం చేయించుకున్నా మనం ఇట్లా చూసి కూడా నేర్చుకోవచ్చు. చేత చాలా మంది కాళ్ళు తీసుకెళ్తారు.
వాళ్ళు ఏం చేయాలి అని అడుగుతున్నారు. మనమైతే చక్కగా ఫోన్ వేసేసి.
మనకు వచ్చు కాబట్టి మరి రాదుగా కొంతమందికి. రాని వాళ్ళు చేయించుకుంటామో లేదంటే ఇట్లా ఫోన్లలో చూసి నేర్చుకుంటా ఉంటారు చాలామంది. అంటే ఒక 50 రూపాయలు అన్నా మిగులుతాయిగా చేసినందుకు 50 రూపాయలు అట్లా అడుగుతారు. కాళ్ళు ఇవన్నీ బాగా చేస్తే చూడు ఎంత మాంసం కండొచ్చు.
ఇది ఆ ప్లేట్ అందుకో. లేవులే అక్కడంతా బాగు చేసా. ప్లేట్ అందుకో కానీ ఈగలు వాడుతుంది. అవసరం లేదులే, నువ్వు ముక్కలు కోసి వండి పెడతావేంటి? వాళ్ళే కట్ చేసుకుంటారు, బాగు చేసుకుంటారు. 50 రూపాయలు అడుగు నాకు గిట్ట 20 రూపాయలు. 2-3 గంటలు పట్టింది ఇక్కడ చేసేసరికి. 20 రూపాయలు అంట, 50 రూపాయలు అడుగు. అవి తీసుకొని లోపల పెట్టి ముందు ఈగలు తర్వాత ఇవన్నీ కడుక్కో చేతులు శుభ్రంగా. ఎత్తా నువ్వు ఇట్రా, ఫోన్ తర్వాత రేపు ఫోన్ చేద్దాం. అవి మళ్ళీ కవర్లో వేయాలిగా, కవర్లో వేసి ఫోన్ చేయొచ్చు. శుభ్రం చేసుకోకపోతే చేతులు కొద్దిగా వాసన వస్తుంది. మరీ చేపలంత వాసన రావలే కానీ లైట్గా. అయిపోయింది అయ్యా శుభ్రంగా పని. ఇక ఆయన ఫోన్ చేసి కవర్లో ప్యాకింగ్ చేసి ఇచ్చే. కవర్ ఇంట్లో ఉంది.